హలో ఎవరివన్, నేను మీ జాకిర్ హుస్సేన్. ఎస్, కొన్ని కొన్ని వార్తలు వింటే నవ్వాలో ఏడవాలో కూడా తెలియట్లేదు. కొత్తగా పెళ్ళైన దంపతులు ఇద్దరు, సో వరుడు ఏం చేశాడంటే శోభనం గదిలోకే ప్రెగ్నెన్సీ కిట్ తీసుకెళ్ళాడంట. సో ఈ ఘటన ఉత్తరప్రదేశ్లో చోటు చేసుకుంది. దీని గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హలో సార్, నమస్తే.
నమస్తే జకీర్.
ఎస్, శోభనం గదిలోకే కిట్ తీసుకెళ్ళాడంట. అసలు దీన్ని ఎలా చూడాలి సార్ అసలుకి?
ప్రస్తుత పరిస్థితుల్లో ఆ కుర్రోడు ఆలోచించడం తప్పు కాదేమో అనిపిస్తుంది ఒక వెర్షన్లో. ఇంకో వెర్షన్లో ఆ అమ్మాయిని అనుమానించినట్టు అవుతుంది కదా.
ఎస్, అవును.
కాకపోతే ప్రస్తుత పరిస్థితి చూస్తున్నాం కదా, పెళ్ళి అయిన తర్వాత భర్తని హనీమూన్ తీసుకెళ్ళి చంపే ఒకళ్ళు, ఏదో తినే దాంట్లో విషం కలిపి చంపేవాళ్ళు ఒకరు. అలాగని మగవాళ్ళు ఇంకా దారుణంగా, అంటే ఇంతకుముందు అనాథగా జరిగేది ఏంటంటే మగవాళ్ళే ఆడవాళ్ళని హింసిస్తున్నారు, కొడుతున్నారు, కిరోసిన్ పోసి తగలబెడుతున్నారు, గ్యాస్ సిలిండర్ పేల్చి చంపుతున్నారు అన్నట్టుగా వర్రకట్న వేధింపులు అని చాలా కొన్ని వందల సినిమాల్లో చూపించుంటారు ఈ టాపిక్ కూడా. సో ఇప్పుడు మేమేం తక్కువ మేం తక్కువ కాదన్నట్టుగా వధువులు కూడా వరుల మీద అటాక్స్ చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో ఒక అబ్బాయి అయితే ఎక్కడో ఉత్తరప్రదేశ్లోనూ మధ్యప్రదేశ్ మధ్యప్రదేశ్లో అనుకుంటా, తాళి కట్టే సమయానికి ముహూర్తం దాటిపోతుంది కట్టమన్నా కట్టలేదంట.
అవును.
ఎందుకు కట్టలేదంటే ఒక క్షణం ఆగి నిజం చెప్పు, నీకు ఇష్టమా కాదా, అమ్మా నాన్నల బలవంతం మీద పెళ్ళి ఒప్పుకున్నావా లేదా నేను నచ్చే ఒప్పుకున్నావా, నాకు క్లారిటీగా చెప్పి ప్రామిస్ చేస్తేనే నేను కడతా, లేదంటే ఇబ్బంది ఏం లేదు, నీ నీకు నచ్చిన వాళ్ళతో నువ్వు వెళ్ళిపోవచ్చు అన్నట్టు కూడా అన్నాడంట.
ఓకే.
ఒక్కసారి చాలా హాట్ అయిపోయింది అప్పుడు కూడా. అంటే ఇట్లాంటి ఎక్కువ ఘటనలు చూసేసరికి ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు రెగ్యులర్గా పాములు చూసే కళ్ళతో తాడు చూసినా పాము అక్కడ వేలబడుతుంది, తాడు కాదు పామేమో అనుకుంటాం మనం. సో అట్లాగా ప్రతి ఇలా పరిస్థితులు వచ్చిన తర్వాత ఆ కుర్రోడు ఒక అనుమానం వ్యక్తం చేశాడు. అది కూడా ఎందుకు చేశాడు, ఆ పెళ్లి రోజు మధ్యాహ్నం ఎక్కడో అమ్మాయి కళ్ళు తిరిగి పడిపోయిందంట. ఇదేంటిది కళ్ళు తిరిగి పడిపోతే ఎవడో ఆడికి ఆడి తగ్గ ఫ్రెండ్, అందరూ సేమ్. ఒకసారి అనుమానం వచ్చిన తర్వాత అలాగంటి మైండ్ సెట్ ఉంటుంది, అరే అమ్మాయి ఏంట్రా కళ్ళు తిరిగి పడిపోయింది ఏమేంటుందిరా అని అంటే, ఏముంది ఒకసారి ఎందుకైనా మంచిది ప్రెగ్నెన్సీ టెస్ట్ చేయించు అన్నాడంట. సరే కానీ ఇటు ప్రెగ్నెన్సీ ప్రెగ్ టెస్ట్ అని ఏదో ఉంటుంది, అది చిన్నది ట్యూబ్ లాగా, అది అది తీసుకెళ్ళి లోపలికి వెళ్ళాక ఒకసారి టెస్ట్ చేసి చూపించువా అన్నాడంట.
ఎస్, అవును, కిట్ ఉంటుంది.
అనగా నా అమ్మాయి గగ్గోలు పెట్టేసి బయటకు వచ్చి
అలా వాడు ఫ్రెండ్ చెప్పినా కానీ అంత డేర్గా అసలు ఎట్లా తీసుకెళ్ళాడు సార్?
దేనికి అంటే ఇప్పుడు పరిస్థితులు అలా ఉన్నాయి కదండి, ఎవరిని తప్పు పట్టలేము, అలాగని ఎవరు మంచివాళ్ళని అనలేము. ఇప్పుడు ఇప్పుడు ఆ అమ్మాయిది లక్కీగా ఏం కాలేదు, అమ్మాయి బాధపడింది, ఎంతగానో అనుమానించారని అను అనుకునుంది. ఇప్పుడు మీకు ఎలా చెప్పాలి, ఆ అమ్మాయి ఎందుకు కళ్ళు తిరిగి పడిపోయింది? కొంతమంది ఏం చేస్తారంటే పెళ్లికి ముందు కొంచెం స్లిమ్గా కనబడాలని, స్మార్ట్గా కనబడాలని సరిగ్గా తినరు.
Sick.
దానికి తోడు పెళ్లి పనుల మీద షాపింగ్లని అక్కడికి ఇక్కడికి తిరుగుతూ ఉంటారు. నిద్రలు ఉండవు, నిద్ర ఉండదు.
Yes
తర్వాత కంప్లీట్ స్ట్రెయిన్ అయినప్పుడు వాళ్ళకి ఒక్కోసారి కళ్ళు తిరిగి పడిపోతారు. కానీ ఇలాంటి సందర్భాల్లో కళ్ళు తిరిగి పడిపోతే ఎవరికైనా అనుమానం వస్తుంది. మనకి సినిమాలో చూపిస్తుంటారు కదా, ఏదో కళ్ళు తిరిగి పడిపోయిందని అంటే మూడో నెల గర్భవతి అని ఏదో చెప్తా ఉంటారు.
yes
అట్లా అంత సింపుల్గా సినిమాలు చూపించినట్టుగా అయితే ఏమి ఉండదు.
yes
దానికి ఒక లెక్క, అది ఋతుక్రమము ఏవో ఉంటాయి. సో అట్లాగా ఈ అబ్బాయికి ఏదైతే అనుమానం వచ్చిందో ఆ ఫ్రెండ్ కూడా దాన్ని బలపరిచినట్టు, ఎందుకైనా మంచిదిరా ఈ మధ్యకాలంలో ఎక్కువ జరుగుతున్నాయి కదా, ఒకసారి టెస్ట్ చేయించు అన్నాడంట. అంటే ప్రస్తుత పరిస్థితులు అలా ఉన్నాయి కాబట్టి ఎవరిని నమ్మలేని పరిస్థితి. ఇప్పుడు బెంగళూరులో చూడండి, ఒక ఆయన సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ లాస్ట్లో వీడియో చేసి మరీ సూసైడ్ చేసుకుని చనిపోయాడు.
yes yes sir.
నా భార్య, అత్త, బావమరిది వేధింపులు తాళలేకని చనిపోతుందని కూడా చెప్పాడు. అక్కడ జరిగిన పది రోజుల్లో ఢిల్లీలో ఒక ఆయన చనిపోయాడు. అక్కడికి మరీ ఇంకొక పదిహేను రోజుల్లో భోపాల్కి చెందినవాడు ఎవడో ఒకడు చనిపోయాడు.
Yes.
అంటే ఇట్లాంటి జరుగుతున్నప్పుడు ఒక ఆడవాళ్ళనే బ్రహ్మరాక్షసులా చూపించేలాగా వార్తలు కొన్ని వస్తున్నాయి.
అవును.
వాళ్ళ థంబ్నైల్స్ కూడా అలా పెడుతున్నారు. మగవాళ్ళు అంతకు మించే ఉన్నారు, కాదనట్లేదు. ఇంకా అసలు ఈ మీడియా ఇంత లేని రోజుల్లో కూడా వరకట్న వేధింపుల సందర్భంగా కొంతమంది అమ్మాయిలు అయితే ఏమయ్యారో కూడా తెలియని పరిస్థితులు కూడా వచ్చాయి అప్పట్లో.
అవును.
బట్ ఈ ఇలాంటి పరిస్థితుల్లో ఆడైనా మగైనా జాతి కుల భేదాలు లేకుండా, ఈ అంటే అది మతాలు భేదాలు లేకుండా, అమ్మ నీకెవడు నచ్చాడా చెప్పు, లేదంటే శుభ్రంగా మే నేనే సైడ్ అయిపోతా, లేకపోతే నేనే నువ్వు నాకు నచ్చలేదు అని చెప్పేసి నేనే వెళ్ళిపోతా.
ఓకే.
ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారు, తల్లిదండ్రికి బలవంతం చేసేసరికి ఒప్పేసుకుంటున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాడితో ఇమడలేకపోతున్నారు.
ఎస్.
తర్వాత బయటకు వచ్చాక ఏమవుతుంది, వాడితో విడాకులు కావాలి కాబట్టి వాడు సంసారానికి పనికిరాడని చెప్పడము, లేదంటే అంటే అన్ని మంచి లక్షణాలు ఉన్నాయి అనుకోండి వాడిలో, ఆఖరికి ఏం చెప్పాలో తెలియక వాడు సంసారానికి పనికిరాడంటే అన్నట్టు చెప్తున్నారు, సిగ్గు విడిచి.
అవును సార్. అవును. అవును.
లేదా నన్ను సుఖపెట్టట్లేదు అనే పదాలు కూడా వాడుతూ నిర్లజ్జగా వాడుతూ కోర్టు ముందు విడాకులు తీసుకునే సందర్భాలు ఉన్నాయి. అంటే Reasons మనకి నాలుగు గోడల మధ్యన జరిగే వాళ్ళిద్దరి మధ్యన ఎవరు తప్పు ఎవరు ఒప్పు అని మ్యాక్సిమం అనలేము.
Okay.
కానీ కొన్ని సందర్భాల్లో మ్యాక్సిమం తెలుస్తుంది, అంటే పర్సంటేజ్లో తేడా.
Yes.
ఇప్పుడు మా మగ పిల్లవాళ్ళు అందరూ అమ్మాయిది తప్పు అనుకుంటారు, ఆడపిల్ల వాళ్ళు అబ్బాయి తప్పు అనుకుంటారు.
Yes
కానీ కొన్ని రోజులు గడిచిన తర్వాత ఎవరు తప్పు అనేది బేరీజ్ వేసుకుంటే మనకు కరెక్ట్గా తెలుస్తుంది కూడా.
yes sir. ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో ఇప్పుడు ఇక్కడ జరిగిన చోట సీన్ చూసుకుంటే ఇప్పుడు అమ్మాయికి నిజంగా టెస్ట్ చేయించారని అనుకోవచ్చు అసలు మనం?
ఆ చేయించుకోవడం అంటేనే అమ్మాయి ఏడ్చిందంట, ఏంటి ఇంత నన్ను అనుమానిస్తున్నారు అన్నట్టుగా వెంటనే బయటకు వచ్చి వాళ్ళ తాలూకు వీళ్ళ తాలూకు వాళ్ళకి వెంటనే వాళ్ళ వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చేసారు.
ఆహా.
అప్పుడు ఊరు పంచాయతీలు పెడితే అప్పుడు ఫ్రెండ్ ఇలా చెప్పాడని మూర్ఖంగా ఆలోచించాను, సారీ ఇంకెప్పుడు అలా చేయను అని చెప్పాడంటే మళ్ళీ కాంప్రమైజ్ అయిపోయారు.
ఓకే. అసలు మళ్ళీ అంటే ఇద్దరు కలిసే ఉంటున్నారా?
మేబీ అదే కాంప్రమైజ్ అయిపోయారంటే అదే కదా కలిసి ఉన్నట్టే.
ఓకే. ఎస్.
ఇప్పుడు నిన్న మీరు ఒక ఎక్కడ న్యూస్ చూసారో లేదో, ఒక ఒక ఆవిడ ఇలాగే ఇష్టం లేని పెళ్లి చేసుకుంది, ఒక బాబును కూడా కనిందంట, బాబును పాపను కనిందంట. సరే అని చెప్పి మాట్లాడితే ప్రియుడి దగ్గరికి వెళ్ళిపోతుందంట. ప్రియుడి దగ్గరికి వెళ్ళిపోతుంటే వీడు ఇట్లా ఉంది, నాకు విడాకులు కావాలంటే విడాకులు ఇవ్వదట, భరణం కావాలి అంటుందంట.
ఓకే.
ఎట్టకేలకు కొన్ని ప్రూఫ్స్తో సహా ప్రూవ్ చేస్తే అప్పుడు విడాకులు ఇచ్చేసరికి ఆయన నలభై లీటర్ల పాలుతో ఆ వాడికి వాడు స్నానం చేసుకున్నాడు.
అబ్బో! అవును.
న్యూస్లో మనం చూసాం.
ఎస్.
అంటే ఇప్పుడు ప్రియుడు కావాలి, ఇటు బతకడానికి భర్త కావాలంటే ఎంతవరకు కరెక్ట్ అని చెప్పండి కదా.
అవును.
సో అట్లా చాలా ఇప్పుడు అలా అనుకుంటే చెన్నైలో ఒక ఫేమస్ బట్టల షాప్ వాళ్ళ అమ్మాయి పెళ్ళి అయింది, అత్తవారింట్లో వేధింపులు తాళలేక కన్నోరింటికి వచ్చింది. అయినప్పటికీ తండ్రి బుజ్జగించి చెప్పాడట, కొన్ని రోజులు అయితే సర్దుకుంటుందమ్మా అని.
ఎస్.
సర్లే అని చెప్పి, లేదు నాన్న నేను వెళ్ళనన్నా కూడా ఏదమ్మా భార్య భర్తలు నాకు వస్తుంటే నచ్చ చెప్తే సరే వెళ్తా అని చెప్పి కారులో వెళ్ళి అవుట్ కట్స్కి అక్కడికి వెళ్ళి పురుగుల మందో నిద్ర మాత్రం తాగేసి చనిపోయింది.
అసలు ఈ మధ్య కాలంలో ఇలాంటివి చాలా రొటీన్ అయిపోతున్నాయి సార్. అసలు దేనివల్ల అంటారంటే?
అదే అంటాను, ఆ రొటీన్ అయిపోయాయి కాబట్టి ఇప్పుడు పెద్దలు ఏమంటారు, నువ్వు అలాంటి పనులు చేయకు, అలాంటి పనులు చేస్తే ముందు మాకు మాకు అంత విషం ఇచ్చి మాకు చంపే, తర్వాత నీకు నచ్చినట్టు చేసుకో, లేకపోతే మా చనిపోయాక మా శవాల మీద దాటుకుంటూ నువ్వు వెళ్ళిపో.
హుహు. హ్మ్.
సినిమాలో చూస్తున్నాం కదా అలాగ ఆ బ్లాక్ మెయిల్కి చేయడం వల్ల అలాగా కుంచిత స్వభావంతో కూల్ అలా కంట్రోల్ అయిపోతున్నారు.
యెస్. అదొక బ్లాక్‌మెయిల్. హ్మ్.
ఒక్కసారిగా మళ్ళీ అవతలోడు ఎవడో గట్టికొచ్చి మళ్ళీ ప్రేరేపిస్తే మళ్ళీ వాడితో వెళ్ళిపోవడానికి వచ్చి విడాకులని ఏదో అని, మీరు చూడండి ఎంత మంచోడని చేశారు, ఆడు మంచోడు కాదు, నాకు తాగేసి ఒక తాగకపోయినా తాగేసి వచ్చి కొడుతున్నాడు, కట్నం తెమ్మని వేధిస్తున్నాడు, ఇలాంటి వాడు చెప్పారు మీరు చెప్తే వినలేదు అని రకరకాలుగా మాట్లాడతారు.
హ్మ్. యెస్. హుహు. Yes sir.
కాబట్టి ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి కాబట్టే ఆ వరుడు పెళ్లి కొడుకు ఎవరైతే ఉన్నాడో వాడు ప్రెగ్నెన్స్ చేయమన్నాడు తప్ప, అంటే ఒక వెర్షన్లో వాడు వెర్షన్లో ఆలోచిస్తే తప్పేం కాదనిపిస్తుంది.
హుహు. హ్మ్.
మీరు ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. ఎయిడ్స్ బాగా దాని మీద అవగాహన కోసం యాడ్స్ వస్తున్న రోజుల్లో, అంటే ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ కంపల్సరీగా పెళ్లి చూపులకి వెళ్ళినప్పుడే నా టెస్ట్, నా బ్లడ్ రిపోర్ట్ మీరు ఇవ్వాలి, నా మీ బ్లడ్ రిపోర్ట్ నాకు కావాలని అడిగేవారు.
హ్మ్. అబ్బో!
హైలీ మెచ్యూర్డ్ కొంతమంది ఫ్యామిలీస్, అంటే ఎవరికైనా ఎయిడ్స్ ఉన్నాయా ఏంటి అనే ఉద్దేశంలో ఒకరు బ్లడ్ రిపోర్ట్ ఒకరు ఇచ్చిపుచ్చుకునేవారు.
హుహు. ఓకే.
నా బ్లడ్ శాంపుల్ నేను నాకు నచ్చిన దగ్గర చేయించుకుంటా, నా బ్లడ్ శాంపుల్ మీకు ఇస్తే మీరు చేయించుకోండి అని.
హుహు. హుహు.
తప్పులేదు, ముందే చేసుకో అలా చేసుకోవడం వల్ల ఎవరి జీవితాలు ఎవరు పాడవు కదా.
యెస్. హ్మ్. యెస్.
నచ్చలేదు, లేదు ఒకరికి డిఫెక్ట్ ఉంది తెలిసింది, గౌరవంగా విడిపోతారు అంతే.
హుహు. యెస్.
సో ఇది కూడా ఒక విధంగా అబ్బాయి వెర్షన్లో మంచిదే, బట్ ఆ అమ్మాయికి పూర్తిగా అలాగ అంటే ఎప్పటి నుంచో పరిచయం ఉండి అలాగ అనుమానించడం కూడా కరెక్ట్ కాదు అది.
యెస్. హుహు. Okay sir. Thank you.
Thank you.